కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్
మాట్లాడద్దు.
ఓకే ఏఐటీసీ అనుబంధ సంఘమైన Kakinada corporation municipal workers sanitary workers union leader Bobbili president Bobbili Srinivasarao మాట్లాడుతున్నానండి. మన కాకినాడలోని స్థానిక సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోర కోరుతున్నాం. పర్మనెంట్ వర్కర్స్కి డిఏలు వెంటనే అమలు చేయాలి. అలాగే పిఆర్సీ పదకొండవ పిఆర్సీ కూడా అమలు చేయాలని కోరుచున్నాం. మరి సర్వీస్ స్కేల్ కూడాను తొందరగా చేయాలని కోరుచున్నాం. మరి ఆప్కాస్ వర్కర్స్కి సమాన పనికి సమాన వేతనం పర్మనెంట్ చేయాలని, లేదా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కోరుచున్నామండి. మరి స్పెషల్ శానిటేషన్ వర్కర్స్కి బకాయి ఉన్న జీతాలన్నీను వెంటనే మంజూరు చేయాలని, వాళ్ళని ఆప్కాస్లో విలీనం చేయాలని కోరుచున్నాం. మరి పెరుగుతున్న జనాభాను అధికంగా మరి కొత్త సిబ్బందిని కూడా నియమించాలని కోరుచున్నాం. మరి అలాగే యూనిఫారం పర్మనెంట్ వర్కర్స్కి ఆప్కాస్ వర్కర్స్కి కూడా ఇవ్వాలని కోరుచున్నాం. మరి అలాగే కుట్టి కూలీ కూడా బకాయి ఉన్నదండి, ఆ కుట్టి కూలీలు కూడా ఇవ్వాలని కోరుచున్నాం. మరి ఈ యొక్క సమస్యల మీద స్థానికంగా ఈ యొక్క సమస్యల మీద ప్రతి ఊర్లోనూ కూడాను రాష్ట్ర పిలుపు మేరకు మూడో తారీఖున సమ్మె ధర్నా సమ్మె కార్యక్రమం తలపెడుతున్నామండి. ఈ యొక్క కార్యక్రమానికి కాకినాడ ప్రజలందరూ కూడాను మనకు సహాయ సహకారం అందించాలని కోరుచున్నాం.
Okay. A P municipal workers union A I T U C అనుబంధ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ మూడో తేదీన మున్సిపల్ పారిశుధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సమ్మెకి వెళ్ళబోతా ఉన్నాం. ఈ సమ్మెలో భాగంగానే దఫాదఫాలకి ఆందోళనకి పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండవ తేదీన మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఆందోళన చేయాలని పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే A P municipal workers union A I T U C అనుబంధ సంఘం కాకినాడ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ బొబ్బిలి బొబ్బిలి శ్రీనివాస్ గారి అధ్యక్షతన ఇవాళ నిరసన ధర్నా చేస్తా ఉన్నాం. మా ప్రధానమైన డిమాండ్స్, రిటైర్మెంట్ అయిన మృతి చెందిన వారి కుటుంబీకులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ప్రధాన డిమాండ్గా మేము కోరుతున్నాం. గత రెండు సంవత్సరాలుగా ఏ ఒక్క పోస్టు కూడా దీన్ని భర్తీ చేయలేదు. ఆ పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే పర్మనెంట్ కార్మికులకి పదకొండో పిఆర్సీ, అలాగే డిఏలు, పే స్కేల్స్, అలాగే ఈ సర్వీస్ స్కేల్ అనేది చాలా నిర్లక్ష్యంగా చేస్తా ఉన్నారు. ఇవి తక్షణంగా బకాయి వేతనాలు తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఇవాళ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు పెంచాలి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ జనాభా విస్తారంగా పెరుగుతూ ఉన్నాయి, నిర్మాణాలు పెరుగుతూ ఉంది, రిటైర్మెంట్ వాళ్ళు రిటైర్మెంట్ అవుతున్నారు, చనిపోయిన వాళ్ళు చనిపోతున్నారు, కానీ సిబ్బంది మాత్రం పెంచడం లేదు.
ఉన్న సిబ్బంది మీద పని ఒత్తిడి భారం పెంచుతూ ఉన్నారు, తీవ్రతర ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. అందుకే పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా సిబ్బందిని పెంచండి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే మా మున్సిపల్ కార్మికులు సొంత ఇల్లు లేక, ఇంటి అద్దెలు కట్టుకోలేక అద్దెంట్లో చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. మా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి, ఇల్లు నిర్మించాలి, మున్సిపల్ కాలనీలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే ఇవాళ కాకినాడలో సోషల్ శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు, టాయిలెట్ కార్మికులు వర్కర్స్ ఉన్నారు. వీళ్ళందరినీ ఆప్కాస్లో విలీనం చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. వారి బకాయి జీతాలు చెల్లించమని చెప్పేసి కోరుతున్నాం. వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. మా న్యాయమైన డిమాండ్స్ నవంబర్ మూడో తేదీ లోపు పరిష్కరించకపోతే నవంబర్ మూడో తేదీన పనులు అన్ని వస్తువులన్నీ మేము పనిముట్లు పక్కన పెట్టి తెల్లవారుజాము నుంచే మేము సమ్మెలోకి వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రజాప్రతినిధులు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న సమ్మె కాకుండా వీళ్ళ సమస్యలు సామరస్యంగా పరిష్కరించే విధంగా మీరు కూడా చర్చలలో పాల్గొనే విధంగా మా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాం. లేదంటే ఈ సమ్మెను ప్రారంభించడానికి మరింత ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు తోకల ప్రసాద్, ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు తక్షణమే. మృతి చెందిన రిటైర్మెంట్ వారి స్థానంలో వారి కుటుంబీకులకి ఉద్యోగ అవకాశాలు, మృతి చెందిన రిటైర్మెంట్ అయిన వారి కుటుంబీకులకి ఉద్యోగ అవకాశాలు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు పర్మనెంట్, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకి ఉద్యోగ పరిమితి, అరవై సంవత్సరాల నుంచి పదవి విరమణ అరవై రెండు సంవత్సరాలకి, పదవి విరమణ అరవై సంవత్సరాలు.